ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీమద్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర Kalajnanam రెండవ భాగము. ఇప్పుడు మనం చూస్తున్న విపరీతమైన పరిమాణాలు, దుర్ఘటనలు, ఆశ్చర్యకర సంఘటనల గురించి కొన్ని వేల సంవత్సరాల కిందటే వివరించిన మహాజ్ఞాని శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఆయన కర్నూలు జిల్లాలోని బనగాన్పల్లెలో జన్మించారు. ఆయన ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు, కాలజ్ఞానాన్ని ఎప్పుడు సామాన్య ప్రజలకు వెల్లడి చేశారు అనే విషయాలపైన వాదోపవాదాలు ఉన్నాయి. ఏదేమైనా క్రీస్తు శకము 1600 సంవత్సరం నుంచి 1610 మధ్యలో ఆయన జన్మించి ఉండవచ్చని కొందరు అంచనా వేశారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవితంలో ఎన్నో మహిమలు ప్రదర్శించినట్లు చెప్తారు. అయితే ఈ మహిమలు నిజంగా జరిగాయా లేదా అని తర్కించే వారి విషయము పక్కన పెడితే ఆయన చెప్పిన Kalajnanam మాత్రము భవిష్య సూచికగా చాలామంది హిందువులు నమ్ముతుంటారు. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుడు నీవెవరివి అని శ్రీకృష్ణుడిని ప్రశ్నించినప్పుడు సర్వశక్తిమంతుడనైన కాలుడను నేను అని జవాబిచ్చాడు. కాలుడు సమస్త చరాచర జగత్తును కబళించగలిగిన, సృష్టించగలిగిన శక్తి ఉన్నవాడు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలు కాలుని ఆధీనంలో ఉంటాయి. సృష్టి మొత్తము కాలం ఆధీనంలోనే ఉంటుంది. కేవలము మహాజ్ఞానులకు, యోగులకు మాత్రమే కాలపురుషుని గురించిన జ్ఞానం ఉంటుంది. అలాంటి యోగి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి. అందువల్ల ఆయన చెప్పిన Kalajnanam ఇప్పటికే అత్యధికులకు అనుసరణీయంగా ఉంటుంది. కాలజ్ఞానంలో చెప్పిన కొన్ని విషయాలు ఇంతవరకు జరిగినవి. కాశీపట్న దేవాలయము 40 రోజులు పాడుబడుతుంది అని భవిష్యవాణి చెప్పారు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. అది ఎలా నిజమైందో చూద్దాము. 1910-12 మధ్యలో గంగానదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దీనివల్ల ఆ సమయంలో కాశీ పుణ్యక్షేత్రం సందర్శించేందుకు భక్తులెవరూ వెళ్ళలేదు. ఒక అంబ 16 సంవత్సరాలు రాజ్యమేలుతుంది అని చెప్పారు. ఇందిరాగాంధీ 16 సంవత్సరాల పాటు మన దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతారు, రంగులు చూసి ప్రజలు మోసపోతారు. ప్రస్తుతం సినీ నటులు రాజకీయాల్లోకి విస్తృతంగా వస్తున్నారు. తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత అంతకంటే ముందు సినిమా నటి. అలాగే మన మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు సినీ రంగం నుంచి వచ్చినవారే. ఇలా చాలామంది తెర మీద నటులు రాజకీయాల్లో ప్రవేశించారు. రాజరికాలు, రాజుల పాలన నశిస్తాయి. ఇప్పుడు భారతదేశంలో రాజరిక వ్యవస్థ లేదు. ఆఖరికి జమీందారీ వ్యవస్థ కూడా నశించింది. ఉన్నదల్లా ప్రభుత్వము, మంత్రులు. ఈ మంత్రులు వారసత్వంలాగా రారు, నిరంకుశత్వం ఉండదు. ఎన్నికల్లో ప్రజలు గెలిపిస్తేనే అధికారంలోకి వస్తారు. కనుక పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన మాట అక్షరాలా నిజమైంది. ఆకాశాన పక్షివాహనాదులు కూలి అనేక మంది మరణిస్తారు. ఆకాశాన పక్షివాహనాదులు కూలి అనేక మంది మరణిస్తారు. ఆకాశంలో పక్షివాహనాలు నడుస్తాయని పోతులూరి వారు చెప్పే నాటికి అసలు విమానమే పుట్టలేదు. పుష్పక విమానం అంటూ పురాణ కథలు మాత్రమే ఉన్నాయి. ప్రస్తుతము తరచుగా విమాన ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ విమాన ప్రమాదాల్లో ఎంతోమంది మరణిస్తున్నారు.
జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది. ప్రస్తుతము ప్రపంచ జనాభా విపరీతంగా పెరిగింది. ఒక్క భారతదేశ జనాభానే 100 కోట్లు దాటటము మితిమీరిన జనాభా పెరుగుదలకు నిదర్శనము. భవిష్యత్తులో అన్ని రకాల సమస్యలు అధిక జనాభా నుంచే మొదలవుతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి. ఇప్పటి వారికి తెలియదు, కానీ కొన్ని వందల సంవత్సరాల కింద వరకు బ్రాహ్మణులకు వందల ఎకరాలతో కూడిన అగ్రహారాలు ఉండేవి. ప్రస్తుతము ఎక్కడా అగ్రహారాలు లేవు. హైదరాబాదులో పరస్పరము కిరాతకంగా చంపుకుంటారు. 15 ఏళ్ల కిందటి వరకు హైదరాబాదులో మత కల్లోలాలు ఎక్కువగా ఉండేవి. ఇక హుండీలో చోరీలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రం కనుగొనలేకపోతారు. సృష్టిని మార్చటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అన్ని రంగాలలోనే వైద్యరంగం కూడా బాగా అభివృద్ధి చెందింది. కాలు విరిగితే రాడ్ వేస్తున్నారు. అసలు కాలే లేకుంటే కృత్రిమ కాలు పెడుతున్నారు. గుండె మార్పిడి దగ్గర నుంచి ఎన్నో అపురూపమైన శస్త్రచికిత్సలు జరుగుతున్నాయి. ఇంత అభివృద్ధి సాధించిన మాట నిజమే, కానీ చనిపోయిన వారిని బ్రతికించే యంత్రము, మనుషుల్ని పుట్టించే యంత్రాన్ని ఇప్పటి వరకు కనుగోలేదు. బహుశా భవిష్యత్తులో కనుగొనలనే నమ్మకం కూడా లేదు. రావణ కాష్టమున కల్లోలం చెలరేగి దేశాన్ని అల్లకల్లోల పెట్టేను. రావణుని దేశం అంటే శ్రీలంక. శ్రీలంకలో తమిళులు శ్రీలంక వాసుల మధ్య జాతి కలహాలు మొదలయ్యాయి. ఆ చివరకు ఆ వైరమే భారత ప్రధాని రాజీవ్ గాంధీని బలికొన్న విషయము తెలిసినదే. శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి Kalajnanam రెండవ భాగము సంపూర్ణము.